నిమ్మకాయలో మన ఆరోగ్యానికి అవసరమైన విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉండటం వలన శరీర రక్షణకు ఉపకరిస్తోంది. నిమ్మరసంలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది యాంటీఆక్సిడెంట్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే కాల్షియం ఎముకల పుష్టికి, పళ్ల గట్టితనానికి ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయటానికి, వ్యాధి నిరోధక శక్తి పెంచటానికి, పంటి నొప్పి తగ్గించటానికి, నోటి దుర్వాసనను అరికట్టడానికి, మూత్రనాళ సంబంధిత వ్యాధుల్ని తగ్గించడానికి దోహదం చేస్తోంది. నిమ్మకాయ సోడాతో పాటు ఉప్పు కలిపి తీసుకోవటం వలన శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపించడమే కాకుండా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. శరీరానికి కావలసిన మెగ్నీషియం, ఐరన్, పొటాషియం వంటి మినరల్స్ అందించటానికి సహాయపడుతోంది. గుండె పటిష్టంగా ఉంచడంలో సహాయకారిణిగాను, చర్మాన్ని తేజోవంతంగా ఉంచడంలోనూ, తలలో చుండ్రు వంటివి నివారించడంలోనూ నిమ్మరసం ఎంతగానో ఉపయోగపడుతుంది.